ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. తద్వారా మీకు ఎలాంటి ఇంటిమేషన్ వీడియోస్ కావచ్చు, అలాగే జాబ్ సంబంధించిన వీడియోస్ కావచ్చు మీరు పొందవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు కొన్ని పాయింట్స్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను, సరేనా? ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్స్. సో జాగ్రత్తగా మీరు వీడియోని ఎన్ని వరకు చూసి అర్థం చేసుకోగలుగుతారు. నేను చెప్పి ఈ నాలుగు పాయింట్లు మీకు ఫ్యూచర్లో అయితే బాగా ఉపయోగపడతాయి, ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్. ఇంకో సెకండ్ పాయింట్ ఏంటంటే మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి. సో నేను లాస్ట్ వన్ మంత్ నుంచి చాలా వీడియోస్ చేశాను అనమాట. ఇష్యూస్ గురించి కావచ్చు, అలాగే తిరుపతి గురించి, చెన్నై గురించి కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తున్నాను ఆల్రెడీ. ఒకసారి ఆ వీడియోస్ మొత్తం ఒకసారి చూడండి. సో అక్కడే కింద ఫోన్ నెంబర్స్ అనేటివి అవైలబుల్లో ఉంటాయి, ఒకసారి వాటికి కాల్ చేయండి. మన ఛానల్లో లాస్ట్ వన్ మంత్ నుంచి చేసిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి కదా, ఒకసారి వాటిని చెక్ చేయండి. సో చాలామంది ఈ మెకానిక్ సంబంధించి బీటెక్ గురించి అయితే అడుగుతూ ఉన్నారు. సో వాటి సంబంధించి లేవు కానీ జాబ్స్ ఒకటి రెండు కంపెనీస్ అయితే ఉన్నాయి, వాటి ఒకసారి చెక్ చేయండి. దాంట్లో కిందే ఫోన్ నెంబర్స్ అయితే ఉంటాయి, వాళ్ళు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్ కావచ్చు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పారంటే మీకు ఏదైనా జాబ్స్ ఉంటే మీకు అనౌన్స్ చేస్తారన్నమాట వాళ్ళు. ఇంకో టెన్త్ ఇంటర్ డిగ్రీ వాళ్ళకైతే మీకు కామనే, ఎప్పుడులాగానే మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను, ఆల్రెడీ ఉన్నాయి కూడా. ఒకసారి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి సో చెక్ చేయండి ఒకసారి. మీరు వీడియోస్ కన్నా కానీ మనకు అబౌట్కి వెళ్ళారంటే మీకు ప్లేలిస్ట్ ఉంటుందన్నమాట. సో ఆ ప్లేలిస్ట్లో ఇయర్ వైజ్గా కంపెనీ వైజ్గా మీకు అన్నీ ఆర్డర్లో ఉంటాయన్నమాట. సో మీరు ఒకటి ఓపెన్ చేశారంటే అన్నీ వస్తాయి. సో వాటిలో మీకు ఏదైనా క్వాలిఫికేషన్ కన్నా ఉన్నట్టయితే ఒకసారి వాళ్ళకి కాల్ చేసి అయితే మీరు కనుక్కుని అయితే జాబ్కి అయితే మీరు అటెండ్ అయితే అవ్వచ్చు, ఓకేనా? ఇది ఒక పాయింట్. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సో ఫ్రెండ్స్ ముందుగా మీరు ఒకటి గమనించండి. ఇక్కడ ఏంటంటే సో ఈ శ్రీసిటీలో ఏంటంటే మీకు tenth, inter, degree, I T I, diploma లేకుంటే ఏదైనా కొంచెం మెకానికల్ సంబంధించి అయితే మీకు జాబ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. కానీ కానీ అంతకుమించి సిఎస్ కావచ్చు, అట్లా కొన్ని ట్రిపుల్ ఈ ఇట్లా బీటెక్లో కొన్ని ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి అయితే ఇక్కడ జాబ్స్ అయితే అంతగా లేవన్నమాట. సో నేను టూ డేస్ నుంచి టూ డేస్గా దగ్గర దగ్గర వారం నుంచి నేను సో కొంతమంది తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉన్నాను. సో ఈ బీటెక్ గురించి అడిగితే, సో బీటెక్ గురించి అయితే బ్రదర్ నేను వన్ విషయం చెప్తాను. సో బీటెక్ వాళ్ళకైతే ఇక్కడైతే పెద్దగా అయితే ఉండవు, నీకు తెలియదేం కాదు, ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు వన్ ఇయర్ నుంచి అని అంటున్నారు. దీనికి కారణం ఏంట్రా అంటే, సో బీటెక్ అంటే ఆ క్వాలిఫికేషన్కి కంపెనీస్ వేరనమాట. అవి ఎక్కడ ఉంటాయి? చెన్నైలో ఉంటాయి, బెంగళూరులో ఉంటాయి, హైదరాబాదు, పూణే, ముంబై ఇట్లా ఉంటాయి అనమాట. సో ఇది ఏంటంటే సెజ్ అనమాట. సో చిన్న చిన్న క్వాలిఫికేషన్తో మ్యాన్ పవర్ అనేది వీళ్ళకి కావాల్సి ఉంటుంది. సో వీరికి ప్రొడక్షన్ ఎక్కువ కావాలి కాబట్టి సో ప్రొడక్షన్కి వీళ్ళందరూ తీసుకుని అయితే చేస్తూ ఉంటారు. ఇంకా మీకు హెచ్ఆర్ కావచ్చు, అడ్మిన్లు కావచ్చు, ఇంకేదైనా ఫైనాన్స్ అలాంటి డిపార్ట్మెంట్స్కి ఏంటంటే ఎవరైతే చేరుంటారో సో వాళ్ళ అలా రెఫర్ చేసుకుంటారనమాట. సరేనా? ఇది విషయం అనమాట. ఫైనల్గా నేను గట్టిగా రిక్వెస్ట్ చేస్తు రిక్వెస్ట్ చేస్తే ఏమన్నారంటే, సరే బ్రో మీ నెంబర్ ఇవ్వండి, సో ఈ బీటెక్ సంబంధించి ఏదన్నా కావాల్సి ఉంటే మేము ఇన్ఫార్మ్ చేస్తాం, అప్పుడు పంపించండి అనేసి అన్నారు. ఓకే చూద్దాం, ఒకవేళ దొరికితే కనుక బీటెక్ వాళ్ళకైతే కొంచెం గుడ్ న్యూస్ అనమాట. ఇంకొక ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే డైకిన్లో కొంతమందికి అంటే కొన్ని క్వాలిఫికేషన్ వారికి ఏంటంటే ఆన్ రోల్ జాబ్స్ అనేటివి ఉన్నాయనేసి ఒక నాకు ఒక త్రీ డేస్ ముందు అయితే చెప్పారు. అది ఎవరిని కలవాలి, ఎక్కడ కలవాలి అనేది వాళ్ళు కూడా ఆ ప్రాసెస్ కూడా చెప్పున్నారు. కానీ నేను సార్ని ఇంకా కలవలేదు. ఒకసారి నేను నా పర్సనల్ అయినా సరే సార్ని కలిసి నేను ఆ డీటెయిల్స్ మొత్తం క్లియర్ కనుక్కొని అయితే మీకైతే నేను విషయం వీడియో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇది కొంచెం ఓపెట్టుకోండి. ఇక్కడికి మీకు క్వాలిఫికేషన్ ఏంటంటే కావాల్సిన వాళ్ళు రెండే క్వాలిఫికేషన్స్, సరేనా? మీకు ఆన్ రోల్ జాబ్ కావాలంటే రెండే క్వాలిఫికేషన్స్, డిప్లొమా ఉండాలి, అలాగే మెకానికల్ ఉండాలి. ఇంకోటి చెప్పినారు, అది క్లియర్గా నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు అప్డేట్ చేస్తాను. వీటికన్నా మీకు పాస్ అయ్యి ఉండి ఆల్ సర్టిఫికేట్స్ కానీ ఉంటే మీకు ఆన్లో జాబ్ అనేది తప్పకుండా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో వీళ్ళు చెప్పింది ఏంటంటే అది కూడా ఇయర్ ఆఫ్ పాస్వర్డ్ వచ్చి మీకు లాస్ట్ టూ ఇయర్స్ ఇచ్చారనమాట. అంటే ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఈ ఈ టూ ఇయర్స్లో పాస్వర్డ్ అంటారు కదా, వాళ్ళు మాత్రమే అడుగుతున్నారు. ఇది ఒక మైనస్ పాయింట్ అనమాట. సో దాని ముందు కూడా కొంతమంది ఉంటారు, సో వాళ్ళకి ఎలా ఎలిజిబిలిటీ అవుతారు అనేది అర్థం కావట్లేదు. ఇది ఒక పాయింట్. ఓకేనా? నేను చెప్పిన పాయింట్లన్నీ మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను. కాబట్టి ఈ రెండు క్వాలిఫికేషన్ వాళ్ళు అంటే డిప్లొమా వాళ్ళు కావచ్చు, మెకానికల్ వాళ్ళు కావచ్చు, సో ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎప్పుడు రమ్మంటారు అనేది నేను క్లియర్ కనుక్కొని అయితే మీకు ఒక వన్ ఆర్ టూ డేస్లో అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇది ఓన్లీ డిప్లొమా మెకానికల్ వాళ్ళకి అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంకా మిగతా వచ్చి బ్లూ ఓషన్ అన్న ఒక అన్నాడు, అతని పేరు సీన్ అన్న, ఆయనతో కూడా నేను మాట్లాడాను. ఆయన ఏమన్నాడంటే టెన్త్ ఇంటర్ అయితే నేను తీసుకుంటాను, నాకు చాలామంది మ్యాన్ పవర్ కావాలి అని అంటున్నారు. సో వాళ్ళతో పాటు మీరు ఎవరన్నా టెన్త్ ఇంటర్ డిగ్రీ ఆ రేంజ్ ఉన్న వాళ్ళు రావాల్సి ఉంటే రావచ్చు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే రీసెంట్గా అయితే డైకిన్లు శాలరీస్ అయితే కొంచెం ఇంప్రూవ్ చేశారనమాట. సో లాస్ట్కి ఇచ్చే శాలరీ కన్నా కానీ సో అంటే డిపార్ట్మెంట్ వైజ్ అయితే పెంచున్నారు. సో ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ వరకు అయితే అమౌంట్ అనేది పెంచున్నారు. సో టూ థౌసండ్ అంటే అది కొంచెం ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకి, షిఫ్ట్ చేసే వాళ్ళకి అయితే మీకు ఆ అమౌంట్, మిగతా వాళ్ళకి పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు అలాగైతే డిపార్ట్మెంట్ వైజ్గా అయితే శాలరీ అయితే పెంచున్నారనమాట. అందుకే చెప్తారు చాలామంది కంటిన్యూగా చేస్తే కానీ మనకు ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో డైకిన్ స్టార్ట్ దగ్గర దగ్గర వన్ ఇయర్ కూడా అయిపోయింది. సో ఇప్పటికైతే వాళ్ళు శాలరీస్ అనేది పెంచారు. ఈ మీద కూడా శాలరీస్ అయితే పెంచవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే ప్రొడక్షన్ చాలా వేగంగా జరుగుతుంది డైకిన్లో. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్ సమయంలో ఎక్కువ మంది ఏసీస్ అనేటివి కొంటారు కాబట్టి సో ప్రొడక్షన్ సరిపోక ఓటీలు అట్లా చేసుకుంటూ ఉన్నారు. సో రీసెంట్గా నేను చూసింది ఏంటంటే శాలరీ స్లిప్, సో కటింగ్స్ అన్ని భాగంగా ఫిఫ్టీన్ థౌజండ్ అబోనే శాలరీ అయితే వచ్చి పడుందనమాట. సరేనా? ఎక్కడైనా కానీ మనం కష్టపడి చేస్తేనే మనకు శాలరీ అనేది వస్తుంది. సరేనా? ఇదొకటి మీకు తెలిసే ఉంటుంది, ఎస్పెషల్ చెప్పక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇన్ని రోజులు మనం ఈ జాబ్స్ గురించి అయితే మనం వీడియోస్ అయితే చేసాం. సో ఇక మీదట ఏంట్రా అంటే జాబ్స్ వీడియోస్తో పాటు ఈ శ్రీ సిటీలో ఈ చుట్టుపక్కల ఏమున్నాయి, ఇంకా ఏమైనా కంపెనీస్ ఉన్నాయా, సో అవన్నీ నేను సంబంధించిన ఒక కేటగిరీ కింద అయితే వీడియోస్ అయితే చేయడానికి ఆలోచిస్తున్నాను, సరేనా. సో ఆ వీడియోస్ కూడా మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. సో అది ఏ వీడియోస్, ఎలాంటి వీడియోస్ అనేది మీకు ముందు ముందు మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు చెప్పేస్తే మీకు అర్థం కాదు, నాకు ఇంట్రెస్ట్ రాదనమాట. కాబట్టి ఈ వీడియోస్తో పాటు ఆ వీడియోస్ కూడా మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కొంతమంది ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ అనేది చేస్తున్నారు. సో నాకు తెలియని క్వాలిఫికేషన్ గురించి కూడా అడుగున్నారు, సరేనా. సో అడిగినందుకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ ఇక్కడ ఏ క్వాలిఫికేషన్ వాళ్ళకైతే ఉన్నాయో అందుబాటులో ఉన్నాయో అవి నేను చెప్పగలను. ఇంకొన్ని క్వాలిఫికేషన్ అసలు నాకు ఐడియానే లేదు, సరే, నాకు పెద్దగా తెలియదు అనమాట. సో అలాంటివి ఏదైనా ఉంటే నేను రిప్లై అయితే ఇవ్వలేను, మీకు సమాధానం చెప్పలేను. సో నేను చెప్పగలను ఏంటంటే టెన్త్ ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, డిప్లొమా, IT కావచ్చు. సో ఇలాంటి వాటికైతే నేనైతే మీకు హెల్ప్ అయితే చేయగలుగుతాను. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో అసలు వ్యూస్ అనేటివి రావడం లేదు. ఎంతో కష్టపడిన వీడియోస్ అనేది చేస్తున్నాను, కానీ వ్యూస్ అనేవి రావట్లేదు. మనకు టూ పాయింట్ ఫైవ్ కే వరకు మనకు ఉన్నారు ఫాలోవర్స్. కనీసం ఒక వీడియోకి వన్ కే అన్నా రావాలి, కానీ రావడం లేదు. రావడం లేదు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ రావటం లేదు, వీడియోస్ అనేవి చేయలేకున్నాను. ఆలోచించండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే కొంతమంది ఈ డ్రైవింగ్ పోస్ట్ గురించి కావచ్చు, ఇంకా చిన్న చిన్న పోస్ట్ గురించి అయితే నన్ను అడుగుతున్నారు. సో దాని గురించి నేను ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ చేసి నాకు ఆన్సర్ వచ్చినప్పుడు మీకు నేను రిప్లై అనేది మీకు ఇస్తాను అనమాట. వెంటనే అయితే నేను ఇవ్వలేను. సో సింపుల్గా చెప్పేస్తే సరిపోదు అనమాట. సో మీరు అడిగినందుకు దాన్ని నేను మీకు రిప్లై అనేది ఇవ్వాలి, కరెక్ట్ ఆన్సర్తో మీకు రిప్లై ఇవ్వాలి. అంతవరకు కొంచెం వెయిట్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇది కొంచెం ఇంటిమేషన్ వీడియో అనమాట ఇది. సో మీకు అర్థమవుతుందని నేను చేశాను. సో ఫర్దర్గా వచ్చే వీడియోస్ అన్నింటినీ నాకు చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అనేది చూస్తూ ఉన్నారు. సో చేసి చూడండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, మీకు ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది అనమాట. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.